పరిశుద్ధ గ్రంథంలో ఎక్కువ ఆయుష్కాలం కలిగి బ్రతికిన వ్యక్తి మెతూషెల. సుమారు 969 సంవత్సరాలు అతడు బ్రతికాడు. ఆ తర్వాత మోషే గారి కాలం దగ్గరికి వచ్చేటప్పటికి మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలం ఉన్న ఎడల 80 సంవత్సరాలు బ్రతుకుతామన్నాడు. ఆ తర్వాత దావీదు గారి కాలం దగ్గరికి వచ్చేటప్పటికి నా ముందు మాట్లాడిన దైవజనులు తెలియచేసినట్లుగా నా జీవిత కాలాన్ని, నా బ్రతుకును, నా ఆయుష్కాలాన్ని నీవు బెత్తెడంతగా చేశావు అన్నాడు. ఇక ఆ తర్వాత క్రొత్త నిబంధనలో యాకోబు పత్రిక వచ్చే సమయానికి అన్నారు, మేము ఎంతలో కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి. అంటే మనిషి ఆయుష్ తగ్గుతా వచ్చింది. మనిషి ఆయుష్ తగ్గడానికి గల కారణం మనిషే. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, పెళ్ళిళ్ళకి విలువ లేకపోయినా, శుభకార్యాలకు విలువ లేకపోయినా, అన్నిటికీ మించిన శుభకార్యం ఏదైనా ఉంది అంటే అకార్డింగ్ టు the Bible అది మరణం మాత్రమే. ఒక విశ్వాసికి, ఒక క్రైస్తవునికి, ఒక నరుడికి మరణానికి మించింది ఏదీ లేదు. కానీ ఈరోజు ఈ మరణాన్ని, నన్ను క్షమించండి ఇలా అంటున్నాను ఏమనుకోవద్దు, కొన్ని ఆచారాలతో కప్పేసాం, కొన్ని సిద్ధాంతాలతో మనం దాన్ని జరిగిస్తూ ఉన్నాం. మరణించిన వ్యక్తి వస్తూ ఉంటే చూచి లోపలకు పారిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి ఈరోజు కుటుంబాల్లో నుండి. ఈరోజు నేను అందరికీ ఒక మాట సెలవిస్తున్నాను. వెంకటేష్ గారు నిన్న చనిపోయారు, అంటే కొద్ది దినాల క్రితం చనిపోయారు. రేపు నేను చనిపోవచ్చు, ఎల్లుండ మీరు చనిపోవచ్చు. మనం పోతే మనల్ని మోయడానికి నలుగురు రావాలి. ఆ నలుగురు రావాలి అంటే ఈ భూలోకమందు మనము ప్రేమతో నలుగురిని సంపాదించుకోవాలి. తదుపరి ఆ నలుగురిని సంపాదించుకునేటువంటి ప్రయత్నంలో ఈ జీవితం యొక్క పరమార్థాన్ని గుర్తించి ఈ జీవితాన్ని ఇచ్చి మనలను నడిపించి పోషిస్తున్నటువంటి దేవుని యందు విశ్వాసము కలిగి మనం బ్రతికితే మరణించిన మనం మరలా తిరిగి లేపబడతాం. ఇది బైబిల్ చెప్పినటువంటి సత్యం. కాబట్టి సంగమా, ఏ కుటుంబమైనా దుఃఖంలో ఉంటే వారిని మనం ఆదరిద్దాం. ఎవరైనా బలహీనమైన పరిస్థితుల్లో ఉంటే వారిని మనం ఓదారుద్దాం. అవసరమైతే వారిని మనము ప్రేమిద్దాం. దయచేసి సిద్ధాంతాలు ప్రక్కన పెట్టండి, ఆచారాలు ప్రక్కన పెట్టండి, లోక సాంప్రదాయాలన్నీ పక్కన పెట్టండి. ఈ జీవితం మనం అనుకుంటే వచ్చింది కాదు, ఇది మనకి దేవుడు ప్రేమించి దేవుడు ఇస్తే వచ్చినటువంటి ఒక గొప్ప వరం. ఈ వరాన్ని మనందరం సద్వినియోగం చేసుకుంటూ భూలోకముందు మంచి సాక్ష్యాన్ని సంపాదించుకొని పరలోకములో చేరేటువంటి విషయంలో మనందరం శ్రద్ధ కలిగి బ్రతకాలని ఒక దైవ సేవకునిగా హెచ్చరికలు జారీ చేస్తూ మరి.